అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మిర్చి బజ్జీ అండి. వర్షం వచ్చినప్పుడు వేడివేడిగా వేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఇవి చేయడం చాలా ఈజీ అండి. చూసారు కదా, ముందుగా అయితే మిర్చి బజ్జీని అయితే తీసుకున్నానండి నేను. దేంట్లోకి ఒక కప్పు శనగపిండిని జల్లించి వేసుకున్నాను. అలాగే దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా వాము వేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. దీంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా చేత్తో కలుపుకోవాలండి. చేత్తో కానీ స్పూన్తో కానీ విస్కర్తో కానీ మీరు ఏ విధంగా అయినా కలుపుకోవచ్చు. కొంచెం పిండి జారుగా వస్తే చాలండి బజ్జీ వేయడానికి. ఉండలు లేకుండా అయితే ఈ విధంగా కలిపేసుకున్నాను నేను. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఈలోపే ఆయిల్ హీట్ చేయడానికి కడాయి అయితే పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, మిర్చిని అయితే అలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసాను, హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని ఈ విధంగా పిండిలో అయితే ముంచి ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుని తీసేసుకుని స్టఫ్ అయితే రెడీ చేసుకున్నానండి. మధ్యలో కట్ చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకోవడమే. అంతే, మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.